వేసుకోవాలి. ఎందుకంటే నేను ఇంతలా కొద్దిగా లావు ఉండేవాడిని, ఆయాసం ఉండేది, ఇస్నోఫిలియా ఉండేది, తర్వాత గ్యాస్ ట్రబుల్ ఉండేది, ఎన్ని రకాల జబ్బులు ఉండాలి, అన్ని రకాల జబ్బులు ఉండేవి నాకు. ఇది వాటికి ఎంతో యోగాసనాలని, ఆహార నియమాలని, మంచి చక్కెర కూరగాయల రసాలని అగచాట్లు పడుతూ ఉండేవాడిని అనమాట. ఎందుకంటే అప్పుడు నాకు 40 years అనమాట. ఇంకా 40 yearsకి ఇట్లా ఉంటే ఇంకొక 50 years వచ్చినాయి అంటే నాకు అలింగాలి జబ్బులు వచ్చేస్తాయని జాగ్రత్త కోసం అని అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండేవాడిని. కానీ ఆ యోగాసనాలు వేసినా, ఆహార నియమాలు పాటించినా ఏది నా శరీరానికి ఒక 4 రోజులు 5 రోజులు చేసేటప్పటికి అగ్రవేషన్ వచ్చేసేది, మానేసేవాడిని. ఇప్పుడు ఈ మెడిటేషన్ తెలిసిన తర్వాత దీనికి జ్యూసులు తాగక్కర్లేదు, యోగాసనాలు వేయక్కర్లేదు, శరీరాన్ని ఇబ్బంది పెట్టక్కర్లేదు. మరి ఈ ఊరికే సుఖ స్థిరాసనంలో కూర్చుంటామే పిరమిడ్లో కూర్చుంటే, మా మఠం వేసుకొని కూర్చుంటే రెండు కాళ్ళు నా దగ్గరికి వచ్చాయి కదా. కానీ ఎప్పుడైతే నేను పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేయడం మొదలుపెట్టానో చక్కగా పద్మాసనంలో కూర్చుంటానికి నాకు శరీరం సహకరించి నా ఒళ్ళంతా మెత్తగా అయిపోయి ఒళ్ళంతా తగ్గిపోయింది ఆ పిరమిడ్లో కూర్చొని మెడిటేషన్ చేయటం వల్ల. అంటే ఆహార నియమాలు లేవు, యోగాసనాలు లేవు, మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, జపం లేదు, ఏమీ లేదు, ఓన్లీ మెడిటేషన్. ఓన్లీ మెడిటేషన్ ద్వారా సంపూర్ణ ఆరోగ్యం పొందాను. దానితోడు పిరమిడ్ ఎనర్జీ ద్వారా ఇంకా ఆరోగ్యం పొందాను. దానితోడు పిరమిడ్ పిల్లో తయారు చేయటం వల్ల ఇది ఇట్లా ప్రయోగాలు చేశాను. నెక్స్ట్ ఒక పిల్లో తయారు చేసి తల కింద పెట్టుకునే స్టేజ్ నుంచి దీన్ని అసలు పిరమిడ్ పిల్లో బెడ్ అంటే ఒక 3x6 మంచానికి ఈ పిరమిడ్ పిల్లోస్ అన్ని పరుచుకొని దాని మీద మా పరుపు వేసుకొని పడుకుంటే ఎలా ఉంటుంది. తర్వాత పైన పిరమిడ్స్ ఉంటాయి, మళ్ళీ 2x2 pyramids ఉంటాయి. అవి పెట్టుకుని పిరమిడ్ బెడ్ తయారు చేసి పడుకుంటే ఎట్లా ఉంటుందని నేను సొంతంగా తయారు చేసుకుని నేను ప్రయోగం చేస్తే అసలుకి నాకు విపరీతమైన కాఫ్ వచ్చేది అనమాట, దగ్గు వచ్చేది. ఆ దగ్గు దగ్గి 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 రేత్రి మగలు దగ్గేవాడిని. ఒక రోజున ఈ పిరమిడ్ బెడ్ తయారు చేసుకుని ఈ రాత్రికి నిద్ర పట్టదు నాకు, ఏమవుతుంది నా కండిషన్ అనుకుంటే ఆ రాత్రి ఆ బెడ్ మీద పడుకోగానే ఒక్క దగ్గు కూడా రాలా, ఒక్కసారి కూడా దగ్గలా. తెల్లవార్లు డీప్ స్లీప్లో పడుకున్నాను, హ్యాపీగా నిద్రపోయాను. వండర్, అమేజింగ్. ఒక సింగిల్ ట్యాబ్లెట్ లేకపోకుండా నేను దీని పడుకొని నేను తెల్లారి పొద్దున్న లేచానంటే ఆలోచనలు తగ్గిపోయినాయి. నాకు ఎన్నో నెగిటివ్ ఆలోచనలు, ఎందుకంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంటే ఆలోచనలు తగ్గించి నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. దానివల్ల నాకు అస్సలు నిద్ర పట్టేది కాదు, ఎప్పుడు ఆలోచిస్తూ ఉండేవాడిని. అటువంటిది అక్కడ వేసుకుంటే ఎన్నో మత్తు బిళ్ళలు వేసుకుంటే కనుక, ఎన్నో ట్యాబ్లెట్లు వేసుకుంటే కనుక పడుకున్నాడు పడుకున్నట్టు రాత్రి పడుకున్నాను, పొద్దున్న లేచాను. పడుకుంటే తెలుసు, లేకటమే తెలుసు, మధ్యలో నేను అసలు లెగల. ఈ రకంగా అసలు ఎంత నా మటుకు నేను ఎంతో సుఖాన్ని అనుభవించాను. ఆ క్రమంలో మరి నేను ఈ పిరమిడ్ బెడ్స్, పిరమిడ్ పిల్లోస్ ఇవన్నీ తయారు చేసుకుని మా ఇంటి పైనే ఒక ఫ్లోర్ వేసి నేను ఒక ఆశ్రమం ఎందుకు పెట్టకూడదు, ఒక ఇది వచ్చిన వాళ్ళందరికీ దీన్ని అంటే ఇది తయారు చేశాము, దీన్ని అమ్ముకుంటాం కాదు, ఒక మాస్టర్స్ నాకు ఈ విద్యను ఇచ్చారంటే దీన్ని ఫ్రీగా ప్రజెంట్ చేయాలి. అది అందుకని చెప్పేసి ఒక 10 బెడ్లు తయారు చేసి ఆ 10 బెడ్లు మా ఇంట్లో మొత్తం పెట్టేసేసి వచ్చిన వాళ్ళంతా ఫ్రీగా పడుకోండి, రాత్రి రేత్రి మగళ్ళు పడుకోండి, తగ్గించుకొని వెళ్ళిపోండి అని చెప్పేసి అనౌన్స్ చేశా. చాలామంది వచ్చి ఆ బెడ్ల మీద పడుకునేవాళ్ళు, నైట్ టైము ఒక హాస్పిటల్లో పడుకున్నట్టు పడుకునేవాళ్ళు. మా ఏలూరులో మాస్టర్స్ పొరుగు నుంచి వచ్చిన మాస్టర్స్ అందరూ కూడా వాళ్ళ రోగాలన్నీ తగ్గించుకొని వెళ్ళిపోయేవాళ్ళు. అమేజింగ్ రిజల్ట్స్. ఒక సింగిల్ ట్యాబ్లెట్ లేకుండా పడుకుంటే ఈ సృష్టిలో భూమి మీద ఆరోగ్యం వచ్చేది ఏదైనా ఉందంటే ఈ పిరమిడ్ బెడ్డే. ఇది నేను చెప్పటం కాదు, నేను ఎన్నో రీసెర్చ్ చేసుకున్నాను, ఎంతో నేను సక్సెస్ అయ్యాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే డాక్టర్లు, అలోపతి డాక్టర్లు, ఇంకే వేరే వేరే డాక్టర్లు ఎవరైనా సరే ఒక అనారోగ్యం వచ్చిందంటే మెడిసిన్ కనిపెడితే దాన్ని మూగజీవాల మీద ప్రయోగం చేస్తారనమాట. నేనైతే మూగజీవాల మీద నేనైతే అనారోగ్యాన్ని నేనే అంటే శరీరాన్ని పట్టించుకోకుండా హార్డ్ వర్క్ చేసి సరిగ్గా టైం నిద్రపోకుండా సరిగ్గా టైంకి తినకోకుండా ఉంటే గ్యారంటీకి ఎవరికైనా సరే శరీరం డ్యామేజ్ అవుద్ది అనమాట. అలాగే నేను శరీరాన్ని డ్యామేజ్ చేసుకొని ఆ రుగ్మత తెచ్చుకొని ఈ పిరమిడ్ బెడ్ మీద పడుకొని నా శరీరాన్ని నేనే ఛాలెంజ్గా తీసుకుని బాగు చేసుకునేవాడిని. అంత అట్లాగే నేనే తయారు చే క్రియేటర్ని నేనే, రోగం తెచ్చుకునేది నేనే, తగ్గించుకునేది నేనే. అందుకని ఇంత కాన్ఫిడెంట్గా నేను చెప్పగలుగుతున్నాను అనమాట. అట్లాగే పిరమిడ్ బెడ్స్ మాది G+2 building. ఈ బిల్డింగ్ మొత్తం కూడా పిరమిడ్ బెడ్స్ పెట్టేశాను. పెట్టేసేసి అందరినీ వచ్చి ఫ్రీగా పడుకోమంటే అందరూ పడుకునేవాళ్ళు, తగ్గించుకొని కంటిన్యూస్గా వెళ్ళిపోయేవాళ్ళు. ఈ రకంగా ఎన్నో ప్రయోగాలు చేసాం ఈ పిరమిడ్ బెడ్. ఆ తర్వాత దీనివల్ల ఏంటంటే కొంతమంది ఈ బెడ్స్ మా దగ్గర నుంచి తీసుకెళ్ళేవాళ్ళు. తీసుకెళ్ళినప్పుడు గన్నవరంలో ఒక ఆయన చలసాని దత్తు గారు అని చెప్పేసి చాలా ఫేమస్ కృష్ణా జిల్లా ఆయన. ఆయన నా గురించి తెలుసుకొని మా ఇంటికి వచ్చి, ఏమయ్యా నువ్వేదో పిల్లలు తయారు చేసావంట, పిరమిడ్స్ తయారు చేసావంట, నాకేదైనా పనికి వస్తాయా అని చెప్పేసి అంటే, మీ ప్రాబ్లం ఏంటి సార్ అంటే, నేను ఒక చాలా సంవత్సరాల నుంచి నాకు దగ్గు వస్తుంది, కాఫ్ వస్తుంది, ఎవరితో నన్ను ఫోన్లో మాట్లాడాలంటే నోరు తెరవగానే దగ్గు వచ్చేస్తుంది, నేను మాట్లాడలేకపోతున్నాను, చాలా ఇదిగా ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉందంటే, సార్ నేను తయారు చేశాను, నాకు ఇది నాకు నమ్మకం, కానీ మీరు రీసెర్చ్ చేయండి సార్, మీరు తీసుకెళ్ళి ఒక 4 పిల్లోస్ మీరు తల కింద పెట్టుకొని మీరు అనుభవం చెప్పండి, తగ్గితే తీసుకోండి లేకపోతే లేదని చెప్తే సరే అని 4 పిల్లోస్ తీసుకున్నారు. తీసుకుని వెళ్ళి బెడ్ మీద వేసుకొని పడుకుంటే 4 డేస్లో అమేజింగ్ శ్రీనివాసరావు, నాకు దగ్గు రావట్లేదు 4 డేస్ నుంచి అని చెప్పేసి అన్నాడు అనమాట ఆయన. ఆ తర్వాత ఆయన పిరమిడ్ బెడ్ అంతా కూడా ఈ పిల్లోస్ వేసుకొని